శ్రీ అరుణాచల్ శివం స్వామి నమస్కారం సార్. గురుగారు ఎక్కడి నుండి వస్తున్నారు?
కూకట్పల్లి ఆల్విన్ కాలనీ, హైదరాబాద్.
ఆ, సార్ ఎలాగనిపించింది మీకు యాత్ర?
చాలా బాగుంది, వెరీ హ్యాపీ, చాలా ఎంజాయ్ చేసినాం.
ఓకే ఓకే. ఎన్నోసారి రావడం కాశీ?
కాశీకి ఇంతకుముందు రెండు సార్లు వచ్చినాం, ఇది మూడోసారి.
మూడోసారి. ఇంతకు ముందుకి ఈసారికి మీకు ఏం తేడా అనిపించిందా?
అప్పుడు ఫ్యామిలీతో వచ్చినాం.
ఓకే
ఫ్యామిలీ అప్పుడు కూడా ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు.
ఓకే.
ఇప్పుడు మన గ్రూప్తో రావడం.
ఉమ్,
అప్పుడు ఎట్లుంటుంది అంటే ఫ్యామిలీకి ఒక కట్టుబాటు నిబంధనలు ఉంటాయి. ఇది ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది, అన్నీ మర్చిపోతాం, అన్నీ మర్చిపోతాం.
ఉమ్, okay ఓకే
కాబట్టి అన్నీ మర్చిపోయి గురు సన్నిధిలో, గురువు గారి సన్నిధిలో మనం పోతూ ఉంటే కన్న తల్లిదండ్రి కని పెంచింది గురువు విద్య నేర్పి దేవుని సన్నిధానానికి తీసుకెళ్తాడు, దేవుని మార్గం చూపిస్తాడు. కాబట్టి గురువుతో రావడం చాలా ఆనందంగా ఉంది. నేను మాటల్లో చెప్పలేను, కానీ అది వచ్చిన వాళ్ళకు చూస్తే దాని గురించి అర్థమైన వాళ్ళు తెలుసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ సహాయ సహకారాలు అందించేవారు కూడా చాలా నిష్ఠ గరిష్టతో వాళ్ళు చేసే పనికి వెలగట్టలేను.
thank you
వాళ్ళు భోజనం విషయంలో కానీ, వాళ్ళు చెప్పే ఏదైతే తెలియని విషయాలు చెప్పడంలో కానీ, తీసుకెళ్ళి తీసుకురావడంలో కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. దీనికి ఒక దిశానిర్దేశం, ఎంచుకున్న విధానం, భగవంతుని సన్నిధికి తీసుకెళ్లే విధానం, హిందూ ధర్మాన్ని నిలబెట్టే పద్ధతి, దానికి మన గురువుగారు సహాయ సహకారాలు అందిస్తూ దేశం గురించి చెబుతూ హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు చూడు, అది చాలా బాగుంది. నేనైతే మాటల్లో చెప్పలేను. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినందుకు వారికి పాదాభివందనం.
thank you thank you.
జై హింద్, భారత్ మాతాకి జై.
జై.
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణ శివ.
కర్ణా
వారణాసి ఆత్మబంధువులు అందరికీ శుభాకాంక్షలు.
శ్రీ అరుణాచల్ శివం నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మా, ఈ యాత్ర గురించి మీరు ఏ- ఏమని చెప్పాలనుకుంటున్నారా?
బాగుందండి, బాగుంది.
ఉమ్,
కానీ యాత్ర చూపించడంలో కానీ ఏదైనా బాగుంది.
హ్మ్. ఓకే.
ఈ స్వామీజీ ద్వారా, ఈ ట్రస్ట్ ద్వారా వస్తే మనకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆరోగ్యంగా ఫుడ్ హెల్త్గా అప్పటికప్పుడు వేడి వేడిగా అన్నం పెడతారు. ఏదైనా కూడా అంతా బాగుంది.
హుహు.
అన్నీ మనకు అనుకూలంగా ఉంటుంది.
ఆహ్, పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు రావచ్చు, ఏ బాధ లేదు, అన్నీ వీళ్ళు చూసుకుంటున్నారు.
ఓకే అమ్మా.
గైడ్స్ ఉంది, పక్కన గైడ్స్ ఉంది, అన్నీ బాగా చూసుకుంటున్నారు.
ఓకేనమ్మా. Thank you. Shri Arunachala Shivam. నమస్కారం అమ్మా.
హ్మ్. నమస్తే.
మీ పేరమ్మా?
మహాలక్ష్మి.
ఎక్కడి నుండి వస్తున్నారు?
హైదరాబాద్.
హ్మ్. ఎలాగనిపిస్తుందమ్మా మనకి యాత్ర గురించి?
బావుందండి. చాలా బావుంది.
ఎలా తెలిసింది మీకు యాత్ర గురించి?
నాకు పాంప్లెట్ వచ్చిందండి.
ఓకే.
మా దాని ద్వారా ఫోను చేసి కనుక్కొని బుక్ చేసుకున్నా.
ఓకే.
ఏమొచ్చింది మాట్లాడు.
ఎలాగనిపిస్తుంది మీకు యాత్ర?
బావుందండి.
ఓకే.
సాటిస్ఫై.
That's food కానీ మనకు ప్రొవైడ్ చేసిన అకామిడేషన్ కానీ.
చాలా చాలా బావుంది.
Okay. Thank you madam.
చాలా బాగుందండి. మీరు కాశీకి కొత్తగా వచ్చారంటే మీరు అరుణాచల స్వామి ట్రస్ట్ ద్వారాగా మీరు రావాలి. ఓకే, మీకు ప్రతి ఒక్క ఇక్కడ ఏమేమైతే విశిష్టత ఉందో వివరంగా వాళ్ళు చెప్తారు. ఓకే, వాళ్ళు మనకు పంచఘాట్కి తీసుకెళ్ళి స్నానం చేయించారు. మేము ఐదు ఘాట్లు తిరిగాము. ఓకే, ఫస్ట్ తులసి ఘాట్లో మేము స్నానం చేశాము. సెకండ్ ఆలియా ఘాట్, థర్డ్ వచ్చేసి మన హనుమాన్ ఘాట్, ఫోర్త్ వచ్చేసి కేదార్ ఘాట్, మణికర్ణికా ఘాట్.
Kedar గారు.
ఫైవ్ ఘాట్స్లో మేము స్నానం చేశాము. స్నానం చేసి వచ్చి మంచిగా పుష్టిగా భోజనం చేస్తున్నాము. తర్వాత ప్రయాణం కాశీ యాత్ర.
ఎలాగనిపించిందన్న? హ్మ్.
ఓకే, మెయిన్ టెంపుల్కి మనము వెళ్తున్నాము.
ఎలాగనిపించిందన్న మీకు వచ్చింది?
ఇవాళ చాలా బాగా అనిపించిందండి.
హ్మ్. ఎంతమంది వచ్చారు టీము?
చాలా మొత్తము టీం వచ్చేసి ఎయిటీన్ మెంబర్స్ వచ్చామండి.
హ్మ్.
ఓవరాల్గా ఇప్పుడు మన టీం వచ్చేసి ఫార్టీ నైన్ మెంబర్స్.
ఓకే.
అందరూ చాలా బాగున్నారు. అందరూ each and every one are supporting themself.
హ్మ్.
Okay, ఒకరిని వెనుక ఒకరు ముంగటు అని లేదు, అందరూ సమానమే.
యాత్రకు రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు?
తప్పక మీరు ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మీరు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా యాత్ర ప్రయాణం చేయాలి అనుకుంటే కంపల్సరీ మీరు ఈ ట్రస్ట్ త్రూగా కంపల్సరీ మీరు మీరే వస్తారు. Arunachala Atmabandhu Swami.
Thank you.
Thank you.
చాలా బాగుంది యాత్ర అంతా.
అమ్మా, యాత్ర యాత్రకు వచ్చారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం భక్తి పరంగా కూడా
ఓకే. ఎలాగనిపించిందమ్మా యాత్ర అంతా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
విడిగా వస్తే ఒక్కటే చూడగలం.
ఓకే. ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము విజయవాడ దగ్గర
విజయవాడ. ఎంతమంది వచ్చారమ్మా?
ఏడుగురు.
హ్మ్.
ఎంత పే చేశారు యాత్రకు సంబంధించి?
ఏడున్నర వేలు.
ఏడున్నర వేలు. సాటిస్ఫైయా మీరు ప్రొవైడ్ చేసిన దానికి?
ఫుల్గా.
ఇంత తక్కువ ఖర్చుతో ఇంత బాగా ఎంజాయ్ చేస్తామని అసలు జీవితంలో అనుకోలేదు. అసలు ఫుడ్ కానించి అంతా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం.
అమ్మా,
అసలు ఇట్లాంటిది మళ్ళీ దొరకాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా. నమస్కారం సార్, ఎక్కడి నుండి వస్తున్నారు?
నమస్తే, హైదరాబాద్ డిస్ట్రిక్ట్.
హైదరాబాద్. ఎలాగనిపిస్తుంది సార్ యాత్ర?
Happy happy journey, happy.
happy. Food అదంతా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్న ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ అన్నీ బాగున్నాయండి.
బాగుంది.
ఎంతమంది వచ్చారు?
Eighteen members.
Eighteen members. సాటిస్ఫైగానే ఉన్నారా యాత్రకు సంబంధించి? Okay, thank you.
All all the best.
సరే సార్.
బాగుంది.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఎలాగనిపిస్తుందండి ఫుడ్ అది?
చెప్పండి. చాలా బాగుందండి. వివరాలంతా మంచిగా మీతో మాకేంటంటే అంతా ఆహ్, పరిచయం చేశారు అన్నీ కూడాను. ఆహ్, ఇన్ ఆహ్, ఎనర్జీ బాగుంది మాకు.
ఓకే,
మాకు విడిగా వస్తే గనక ఈ అదృష్టం ఉండేది కాదు. ఇంతగా తెలిసేది కాదు. ఖర్చు రూపేణా గానీ మాకు అన్నీ తెలిసి తెలియజేశారు మంచిగాను. తెలియజేసి మేము చాలా ఎంజాయ్ చేసాము. చాలా భక్తిభావంగా ఉంది. నామస్మరణ చేస్తూ చక్కగా అన్నీ దర్శించుకుని వచ్చాము. అసలు మాకు టైం తెలియలేదు. ఏం తెలియలేదు. ఎంతో అద్భుతంగా, ఎనర్జిటిక్‌గా, ఆనందంగా ఉందండి మాకు. చాలా చాలా బాగుంది.
Thank you అమ్మా.
ఫుడ్ మంచి అమృత ఆహారం పెడుతున్నారు.
Thank you.
ఎంతో గొప్ప ఆశ్రమం అంటే చాలా సింపుల్‌గా ఉంటుంది కొంచెం.
ఓకే
ఎంత ఏదైనా మనమే ఏదైనా తెచ్చుకుందాం చట్నీలు అట్లా. కానీ మాకసల ఆ ఫీలింగే లేదు.
okay, thank you అమ్మా.
తెచ్చుకున్నా కూడా వేస్ట్ అనుకుంటున్నాం. Thank you so much.
గురుగారు నమస్కారం అండి. నమస్కారం అండి. మీకు ముందుగా పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఎలాగనిపిస్తుందండి ఇక్కడ వాతావరణం కానీ ఏదైనా?
చాలా చాలా బాగుందండి. ఈ ఇక్కడ ఇన్ని ఘాట్ల దగ్గర స్నానం చేయించడం చాలా సంతోషం అండి.
ఓకే,
అంతే, thank you.
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
హ్యాపీగా ఉంది.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలాగనిపించిందండి మీకు ఈరోజు
చాలా బాగుందండి.
ఇక్కడ?
ప్రత్యేకంగా చాలా బాగుంది. ఏరియా కూడా చాలా బాగుంది.
ఓకే,
కాశీయాత్ర బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చినా సరే హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా.
భోజనం అన్నీ బాగున్నాయి.
Okay, thank you sir.
బాగుంది. అలా ఐదు ఘాట్ల కాడికి పోయినాం, ఐదు ఘాట్లు స్నానం చేసినాం. ఇంత సంతోషంగా అనిపించింది మాకు.
ఓకే, నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలాగున్నాయండి అన్నదాన భోజనాలు?
బాగానే ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి.
ఎలాగనిపి యాత్ర ఎలాగనిపిస్తుందండి? రెండో రోజు, ఈరోజు రెండో రోజు జరుగుతుంది కదా యాత్ర, మీకు ఎలాగనిపించింది యాత్ర?
చెప్పు. చాలా బాగుంది. నిన్నకంటే ఇవాళ కూడా బాగుంది, నిన్న కూడా బాగుంది,
ఓకే, ఫుడ్ అదంతా బాగానే ఉందా?
ఇంకా బాగుంది. స్నానం.
శ్రీ అరుణాచల శివం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం, నమస్కారం.
సార్, మీ పేరండి?
రాఘవరెడ్డి అండి.
హ్మ్. ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుండి. ఎలా అనిపించింది సార్ మనకి యాత్ర?
చాలా బాగుంది.
హ్మ్.
ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంది.
హ్మ్.
భోజనాలు కూడా చాలా బాగుంది.
ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చారు ఈరోజు?
ఈ రోజా శివ ఐదు ఘాట్లు తిరిగాము.
హ్మ్. హ్మ్. ఎలాగుంది మనకి బోట్ ఎక్స్‌పీరియన్స్ కానీ?
చాలా బాగా. అంటే ఎప్పుడు చేయము, చూడలే కూడా.
హ్మ్.
మేము వచ్చినాం కానీ చూడలే.
ఓకే.
ఇది first time.
First time.
First time.
హ్యాపీయా మీరు?
చాలా happy, full happy.
Okay. Thank you.